పొన్నవోలు గ్రామము, కడివేటి శివయ్య నా పేరు. వీధి భాగవతం గురువులము కాబట్టి మాకు పింఛను ఇదివరకు ఇస్తున్నారు. ఆ పింఛను పెంచమని ఇదివరకు మూడు వేలు వృద్ధా పింఛను ఇస్తుంటే మాకు నాలుగు వేలుగా ఇస్తున్నారు. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు మేము ప్రార్థిస్తూ చెప్పుకుంటున్నాము. ఇదివరకు మూడు వేలు ఇస్తున్నది నాలుగు వేలుగా ఇస్తున్నారు. ఇప్పుడు మాకు కళాకారులు పింఛనుగా ఆరు వేలు ఇవ్వమని మేము ప్రార్థిస్తున్నాము. కాబట్టి కలెక్టర్ గారు దయచేసి మాకు ఇదే జీవనము, ఇంతకు మించి మేము ఏది పని చేయలేము. కాబట్టి మాకు పింఛను ఆరు వేలు చేయమని ప్రార్థిస్తున్నాము.
గ్రామము, చిల్లకూరు మండలము, తిరుపతి జిల్లా. మేము Veedhi Bagotham Kalakarulu. మాకు ఉదయ పింఛను అందరితో పాటు నాలుగు వేలు ఇస్తున్నారు. ఇంతకు మునుపు మాకు నాలుగు వేలు ఇచ్చేది, వాళ్ళకి మూడు వేలు ఇచ్చేది. ఆ పింఛను మాకు ఆరు వేలు చేయమని చెప్పి మేము పడిపడి కలెక్టర్ గారికి సమర్థించుకుంటున్నాము.